చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఐదు రొట్టెలు. ఒకనాడు సోమయ్య, కామయ్య అనే బాటసారులిద్దరూ దూర ప్రయాణం చేస్తూ ఒక ఊళ్ళో పేదరాశి పెద్దమ్మ ఇంట కలుసుకున్నారు. మర్నాడు ఉదయం వారు బయలుదేరేటప్పుడు పేదరాశి పెద్దమ్మ వారికి దిబ్బరొట్టెలు మూటలు కట్టి ఇచ్చింది. సోమయ్య కొంచెం ఉదారబుద్ధి కలవాడు, కామయ్య కాస్త పిసినిగొట్టు. అందుచేత పేదరాశి పెద్దమ్మ సోమయ్య మూటలో 3 రొట్టెలు పెట్టి కామయ్య మూటలో 2 ఉంచింది. కొంత దూరం పాటు ఇద్దరి దారులు ఒకటే కావటం వల్ల సోమయ్య కామయ్య కలిసే బయలుదేరి మిట్ట మధ్యాహ్నం వేళకి ఒక చెరువు గట్టున చెట్టు నీడను చేరుకున్నారు. వాళ్ళు చెరువులో కాళ్ళు చేతులు ముఖాలు కడుక్కుని చెట్టు నీడలో కూర్చుని రొట్టెలు తినటానికి మూటలు విప్పేసరికి సోమయ్య మూటలో 3 రొట్టెలు, కామయ్య మూటలో 2 రొట్టెలు కనిపించాయి. చూసారా పేదరాశి పెద్దమ్మ పక్షపాతం, నా మూటలో 2 రొట్టెలు పెట్టింది అన్నాడు కామయ్య. సోమయ్య నవ్వి, 2 రొట్టెలు మాత్రం తినగలమా? కానివ్వండి, అంతగా తినగలిగితే 5 రొట్టెలు ఇద్దరము సమంగా పంచుకుని తిందాం, నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు. వాళ్ళు భోజనానికి కూర్చోబోయే సమయానికి ఆ చెట్టు నీడకు రామయ్య అనే మూడో బాటసారి వచ్చాడు. అయ్యలారా, ఆకలి దహించుకుపోతోంది. మీ ఆహారంలో కొంత నాకు ఇస్తే మీ రుణం ఉంచుకోను అన్నాడు రామయ్య. మీరు కూడా మాతో పాటు భోజనం చేద్దురుగాని, మా రొట్టెలు ముగ్గురికి సరిపోకపోవు అన్నాడు సోమయ్య. అడగటమే తడవుగా రామయ్య కూడా వారితో పాటు కూర్చున్నాడు. ఉన్న రొట్టెలను ముగ్గురు పంచుకుని తృప్తిగా తిని చెరువు నీరు తాగారు. రామయ్య మిగిలిన ఇద్దరికీ తన కృతజ్ఞత చెప్పుకుని సోమయ్య చేతిలో డబ్బులు పెట్టబోయాడు. సోమయ్య ఎంత వద్దన్నా వినకుండా 5 అణాలు అతడి చేతిలో పెట్టి తన దారిన వెళ్ళిపోయాడు. సోమయ్య ఆ 5 అణాలలో 2 తీసి కామయ్యకిస్తూ, మీ వంతు మీరు పుచ్చుకోండి, నావి 3 రొట్టెలు, మీవి 2 రొట్టెలు, ఇందులో 2 అణాలు మీకు చెందటం న్యాయం అన్నాడు. ఇది చాలా అన్యాయం. రామయ్యకు మనం రొట్టెలు అమ్మలేదు. ఆయనే కృతజ్ఞతాపూర్వకంగా మన ఇద్దరికీ అని 5 అణాలు ఇచ్చాడు. అందులో సగం మీది, సగం నాది. నాకు మరో అర్ధన వస్తుంది, దయచేసి ఇవ్వండి అన్నాడు కామయ్య. సోమయ్యకు అర్ధనా గురించి కాపీనం లేకపోయినప్పటికీ కామయ్య పిసినిగొట్టుతనం చూసి ఒళ్ళు మండుకొచ్చింది. పదండి, మనం దగ్గర గ్రామానికి వెళ్ళి న్యాయాధికారిని అడిగి న్యాయం తేల్చుకుందాం. మీరు చెప్పేది నాకేమీ న్యాయంగా కనబడటం లేదు అన్నాడు సోమయ్య. ఇద్దరూ కొంత దూరం నడిచి ఒక గ్రామం చేరుకుని ఆ ఊరి న్యాయాధికారి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పారు. న్యాయాధికారి ఇద్దరి మాటలు విని కామయ్య కేసి తిరిగి, న్యాయం చెప్పాలంటే రామయ్య ఇచ్చిన 5 అణాలలో సోమయ్య వంతు 4 అణాలు, నీ వంతు 1 అణ, కనుక నీవు సోమయ్యకు 1 అణా ఇచ్చి వెయ్యి అన్నాడు.
ఈ తీర్పు విని కామయ్య నిర్ఘాంతపోయాడు. న్యాయాధికారి మరొక అర్ధనా ఇప్పిస్తాడనుకుంటే తననే ఒక అణ సోమయ్యకిమ్మంటున్నాడు. అయ్యా, ఇదేం న్యాయం? మా రొట్టెల సంఖ్యను బట్టి చూసినా నాకు 2 అణాలు రావాలి కదా, నన్ను అనా మాత్రమే తీసుకోమంటారేం అన్నాడు లోబి అయిన కామయ్య. అవును, నేను చెప్పినదే న్యాయం. అది ఎలా న్యాయమో చెబుతాను. 5 రొట్టెలను ముగ్గురు ఎలా పంచుకున్నారు అని అడిగాడు న్యాయాధికారి. చిత్తం, ఒక్కొక్క రొట్టెను 3 భాగాలు చేశాం. 15 భాగాలను ముగ్గురము 3 ఐదులుగా తిన్నాం అన్నాడు కామయ్య. నీ రొట్టెలను భాగించగా ఎన్ని ముక్కలయ్యాయి అన్నాడు న్యాయాధికారి. చిత్తం, 6 అన్నాడు కామయ్య. అందులో 5 నువ్వే తిన్నావు, ఒక్కటి మాత్రం రామయ్యకిచ్చావు. సోమయ్య తెచ్చిన 3 రొట్టెలు 9 భాగాలయ్యాయి. అందులో 5 మాత్రం తాను తిని 4గింటిని రామయ్యకిచ్చాడు. రామయ్య తాను తిన్న 5 ముక్కలకు 5 అణాలిచ్చాడు. అతడు తిన్న 5 ముక్కలలో ఒక్క ముక్క మాత్రం నీది, 4 ముక్కలు సోమయ్యవి. కాబట్టి రామయ్య ఇచ్చిన 5 అణాలలో 4 సోమయ్యకు చెందుతాయి, ఒక్కటి మాత్రమే నీకు చెందుతుంది అని న్యాయాధికారి వివరించాడు. సోమయ్య తనకిచ్చిన 2 అణాలలో ఒకటి తిరిగి ఇచ్చేసిన కామయ్య తన పేరాశను నిందించుకుంటూ తన దారిన తాను వెళ్ళాడు. న్యాయాధికారి కుశాగ్ర బుద్ధిని మెచ్చుకుంటూ సోమయ్య కూడా తన ప్రయాణం కొనసాగించాడు. ఇక తర్వాత మనం చెప్పుకోబోయే కథ పిచ్చి కుదిరింది. వీరవరంలోని గోపాలం గోవిందం ఒకనాటి సాయంత్రం పక్క ఊరి సంతకు బయలుదేరారు. ఇంతలో ఎవరో పాలబిందెతో వాళ్లకు ఎదురు వచ్చారు. పాలబిందె చాలా మంచి శకునం, మనకు మంచి జరిగి తీరుతుంది అన్నాడు గోపాలం. అతడికి శకునాలపైన నమ్మకం ఎక్కువ. అంతా నీ వెర్రి, జరిగేదెలాగూ జరుగుతుంది, ఇలాంటి పిచ్చి నమ్మకాలు వదిలేయ్ అన్నాడు గోవిందం. వాళ్ళు పక్క ఊరు చేరేసరికి దాని పొలిమేరల్లో ఒక పెద్ద సభ ప్రారంభం కాబోతోంది. హిమాలయాల నుంచి వచ్చిన గొప్ప సాధువు ఒక ఆయన అక్కడ ధర్మోపన్యాసం ఇవ్వబోతున్నాడు. మిత్రులిద్దరూ అది వినేందుకు అక్కడే ఆగిపోయారు. కొంతసేపటి తర్వాత సాధువు వచ్చాడు. మూఢనమ్మకాలను నిరసిస్తూ అనర్గళంగా సాగిన ఆయన ఉపన్యాసం అక్కడ చేరిన వాళ్ళందర్నీ ముగ్ధుల్ని చేసింది. శకునాలను తుమ్ములను నమ్మటం మూర్ఖత్వమంటూ ఆయన బోధ చేసిన తీరు అద్భుతంగా ఉంది. ఎంతో మేలు చేసే విషయం. సాధువు బోధనలు వెలగలగటం మన అదృష్టం. ఇక మనలో మూఢనమ్మకాలకు చోటే లేదు అన్నాడు గోవిందం. అవును, చూసావా, నేను ముందే చెప్పలేదు పాలబిందె శకునం వల్ల మంచి జరుగుతుందని అన్నాడు గోపాలం. ఇక తర్వాతి కథ అద్భుతమైన విసనకర్ర.
ఒకానొక రాజుకు విసనకర్రలంటే ఎంతో ఆసక్తి, సరదా. ఆయన వద్ద రకరకాల విసనకర్రలుండేవి. ఒకనాటి పగటివేళ భోజనం ముగించి పడకగదికేసి పోతూ ఉండగా వీధిలో నుంచి విసనకర్రలమ్మేవాడొకడు, అద్భుతమైన విసనకర్రలు, అయినా కారు చౌక, ఒక్కొక్క దాని ఖరీదు 50 బంగారు కాసులే, మీ ఇళ్లల్లోని రుబ్బురోలు కంటే ఎక్కువ కాలం ఉపయోగపడుతుంది అంటూ అరవసాగాడు. రాజు నౌకరును పంపి విసనకర్రలమ్మేవాణ్ణి పిలిపించి, నీ దగ్గరున్న విసనకర్రల గొప్ప ఏమిటి, అంత ఖరీదు చెబుతున్నావెందుకు అని ప్రశ్నించాడు. అందుకు వాడు, మహారాజా, ఇంత అద్భుతమైన విసనకర్రల్ని 50 బంగారు కాసులకే అమ్ముతున్నానంటే అది చాలా తక్కువ ధర. ఇవి 100 సంవత్సరాల కాలం ఉపయోగపడగలవని హామీ ఇస్తున్నాను అన్నాడు. అలాగా, అయితే చూడటానికి మాత్రం అంత గట్టిగా తయారు చేసినట్లు లేవు అన్నాడు రాజు. మహారాజా, మిమ్మల్నే నేను మోసం చేస్తానా? 100 సంవత్సరాలు కాదు, అంతకన్నా ఎక్కువ కాలమే ఉపయోగపడగలవు అన్నాడు విసనకర్రలమ్మేవాడు. రాజు వాడికి 50 బంగారు కాసులిచ్చి విసనకర్ర తీసుకుని, సరే, ఈ అద్భుతమైన విసనకర్ర ఏ పాటితో చూస్తాను, నెల రోజుల తర్వాత నా దగ్గరకు ఒకసారి రా అన్నాడు. చిత్తం మహారాజా, దాన్ని ఎలా వాడాలో కాస్త చెప్పనివ్వండి అన్నాడు విసనకర్రలు అమ్మేవాడు. ఇది వింటూనే రాజు చిరుకోపంగా, విసనకర్రను ఎలా వాడాలో నాకు నేర్పుతావా? అదేమైనా బ్రహ్మ విద్య? ఇక వెళ్ళు అన్నాడు. ఆ తర్వాత రాజు కొంతసేపు విశ్రమించి ఆ కొత్త విసనకర్రతో విసురుకుని చూశాడు. దానిలో ఆయనకు ప్రత్యేకత ఏమీ కనిపించలేదు. ఇలా 10 రోజులు గడిచాక ఒకనాడు విసనకర్రను బిగించిన కర్రబద్ద ఊడి వచ్చింది. దానితో పాటు కుట్టిన ఆకులన్నీ ఊడి చెల్లాచెదరుగా కింద పడ్డాయి. అయితే రాజు ఆశ్చర్యపడేలా నెల రోజుల కల్లా విసనకర్రలమ్మేవాడు రాజదర్శనానికి వచ్చి రాజుకు వంగి నమస్కరించి, చిత్తం, తమ ఆజ్ఞ మేరకు తమ దర్శనానికి వచ్చాను, ఏమిటి సెలవు అన్నాడు. రాజు పట్టరాని కోపంతో, ఒరే, నువ్వు పరమ మోసకారివి అంటూ జరిగింది చెప్పి, ఆ విసనకర్రను ఇప్పుడు నువ్వు పోల్చుకోగలవా అంటూ చిన్నాభిన్నమైపోయిన విసనకర్రను చూపించాడు. మహారాజా, క్షమించాలి, విసనకర్రలో లోపమేమీ లేదు, దాన్ని సక్రమంగా ఉపయోగించడం మీ చేత కాలేదు అన్నాడు విసనకర్రలవాడు. దాన్ని ఎలా ఉపయోగించాలంటావు అని అడిగాడు రాజు. మహారాజా, అది అద్భుతమైన విసనకర్ర అని ముందే చెప్పా కదా. దాన్ని ఒక చేత్తో ఏమాత్రం కదిలించకుండా పట్టుకుని మన తలను మాత్రమే దాని ముందు అటు ఇటు కదిలించాలి అన్నాడు విసనకర్రలవాడు.
రాజు హాస్యప్రియుడు. ఆయన వాడి మాటలకు పొట్ట చెక్కలయ్యేలా నవ్వి, ఆహా, విసనకర్రలను గురించిన నీ పాండిత్యం అద్భుతమైనది. నా దగ్గర ఎన్నో రకాల విసనకర్రలున్నవి. నిన్ను వాటికి రక్షకుడిగా నియమిస్తున్నాను అని వాడికి ఆస్థానంలో ఉద్యోగం ఇచ్చాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన Chitti Kathala Pette ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.